నువ్వెంత కష్టపడినా ఆ కష్టానికి తగ్గట్టు ఫలితం రావట్లేదని బాధపడుతున్నావా? నువ్వెంత పని చేసినా ఆ పనిలో నీకు సక్సెస్ రావట్లేదని బాధపడుతున్నావా? అయితే ఇది నీకే. ఒక రైతు ఉండేవాడు. ఆ రైతు ఒక మొక్క నాటాడు. ఏ మొక్క అంటే వెదురు మొక్క. ఆ మొక్క నాటగానే నీరు పోసాడు. ఒక సంవత్సర కాలం అంతా నీరు పోస్తూనే ఉన్నాడు. ఆ మొక్క ఏం పెరగలేదు, అలానే ఉంది. రెండో సంవత్సరం కూడా నీరు పోస్తూనే ఉన్నాడు. ఆ మొక్క ఏం పెరగలేదు, అలానే ఉంది. మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం నీరు పోస్తూనే ఉన్నాడు. ఆ మొక్క ఏం పెరగలేదు, అదే స్థితిలో ఉంది. కానీ ఆ రైతు ఏం అనుకోలేదు, ఈ మొక్క పెరగట్లేదుగా, నేను ఎందుకు నీరు పోయాలని ఏం అనుకోలేదు. ఐదో సంవత్సరం నాడు ఆ మొక్క దగ్గరికి వెళ్ళి నీరు పోయగానే ఒకేసారి ఆ మొక్క 80 ఫీట్ల ఎత్తుతో మహావృక్షంగా మారింది. ఆకాశాన్ని తాకేంత ఎత్తుగా మారింది. అయితే ఆ రైతుకి ఎలా సమృద్ధిగా వచ్చిందో నీకు కూడా ఇవ్వబోతున్నాడు దేవుడు. ఒక కష్టం పడుతున్నావు, ఆ కష్టం దగ్గర ఫలితం బట్టి బాధపడకు. నీకు దేవుడు ఏదో ఒక రోజు అందజేస్తాడు. నువ్వు ఏదైతే పని చేస్తున్నావో ఆ పనిలో నువ్వు ఆ పని చేస్తూనే ఉండు. ఆ పని దగ్గర ఫలితం ఈరోజు రాకపోవచ్చేమో, కానీ ఏదో ఒక రోజు దేవుడు చైనాలో ఆ రైతుకి ఎలా ఇచ్చాడో నీకు కూడా ఇవ్వబోతున్నాడు. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి.